హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మా భార్య అయితే వెరైటీగా ఎగ్ పొంగనాలు చేస్తుందండి. చూస్తామండి, ఎగో ఎలా చేస్తుంది చూడండి. ఎప్పుడైనా తిన్నారా? మా ఊర్లో అయితే ఇవి గుండు పొంగనాలు అంటారు, మళ్ళీ మీ ఊర్లో ఏమంటారో మాకు తెలియదు, కామెంట్స్ తెలపండి. ఫస్ట్ ఎగ్ ఆల్రెడీ వేసేసిందండి. వేసి కలుపుతాం చూడండి. అట్లా బాగా ఇది చేయాలి, చెప్పు,
చేయాలి.
బాగా బప్ చేయాలి. బప్ చేసుకొని దాంట్లోకి మరి ఆనియను ఇవన్నీ వేసుకుంటే, పచ్చిమిర్చి ఇవన్నీ వేసుకుంటే చాలా బాగుంటాయి ఫ్రెండ్స్.
పచ్చిమిర్చి, కొత్తిమీర, ఉప్పు, సోడా.
ఇది మీరు లాస్ట్ వరకు చూడండి, ఈ పొంగనాలు ఎట్లా వస్తాయనేది. టేస్ట్ కానీ సూపర్ ఉంటాయండి. ఎవరు ట్రై చేయలేదు ఇంతవరకు, యూట్యూబ్లో కూడా లేదండి ఇలాంటి వీడియో. మీరు ఒకసారి చూడండి ఫ్రెండ్స్. మన ఛానల్ చూస్తున్నారు కానీ ఏ ఒక్కరు లైక్ చేసుకోవడం లేదు, సబ్స్క్రైబ్ చేయడం లేదు. ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి. ఫస్ట్ పెనం మీద ఆయిల్ వేసుకుందామండి. అన్ని వాటి మీద ఇలాగ ఆయిల్ ఆయిల్ అయితే ఫుల్ ఉండాలండి ఫ్రెండ్స్. వీటి పైన ఆయిల్ బాగా ఎంత వేస్తే మనకు అంత బఫ్ వస్తాయి చూడండి. అది ఆయిల్ ఉండాలి. ఇప్పుడు వేస్తారు చూడండి. చాలా అంటే చాలా టేస్ట్ ఉంటాయండి ఇవి. ఆయిల్ బాగా కా కాగాలి, బాగా వేడి కావాలి. భలే టేస్ట్ ఉంటాయండి. మీరు కూడా ట్రై చేయండి ఇలా. ఒకసారి పిండి చూసుకుందామండి ఎలాగుందో చూడండి. బాగా అంతా మిక్స్ చేయాలి. ఒక బాయిల్లో చిన్నది వేసుకొని బాగా ఎగ్గు పిండి అంతా బాగా బాయిల్ చేసి బాగా కలపాల, బాగా మిక్సింగ్ చేసి వేయాలండి. చూడండి వేస్తున్నాగానే ఎట్లా వస్తాయి చూడండి. చాలా టేస్ట్ ఉంటాయండి పిల్లలు కానీ. నేనైతే గిన నా ఫేవరెట్, చాలా ఇష్టం అండి ఇది. ఇవి మాత్రం నాకు చాలా ఫేవరెట్. వాళ్ళంతా దోశ అనుకుంటారు కానీ ఇది మీరు తినే ఎగ్ దోశ అవన్నీ తినవచ్చు, కానీ ఇలాగా పొంగనాలండి, గుండు పొంగనాలు, ఎగ్ పొంగనాలతో తినండి, చాలా టేస్ట్ ఉంటాయి. నేనైతే గిన బాగా ఇవే అన్నం కంటే ఇవే ఎక్కువ ఫుల్ తినేస్తానండి, అంత టేస్ట్ ఉంటాయి. చూడండి ఎంత బఫ్ వస్తాయో, చాలా అంటే చాలా టేస్ట్ ఉంటాయండి. బాగా అంటే ఆయిల్లోనే బాగా కుక్ అవుతాయి కాబట్టి చూడండి. కొద్దిసేపు అవి ఉంచుకుందామండి. ఉంచుకొని చూస్తామండి. ఇంకో ఆనియన్ చూడండి ఫ్రెండ్స్, అలాగ బాగా చూడండి ఎట్లా వచ్చినా మన కేక్ చూసినారండి. కేక్ చిన్న చిన్న పిల్లలు కేక్స్ వస్తాయి చూసినావా, అలా వచ్చినాయి చూడండి ఎంత బాగా ఇది వస్తున్నాయి. మా భార్య చూడండి ఎంత బాగా తిప్పేస్తుంది చక్కగా. మా నాకు చాలా ఇష్టమని మా భార్య ఇవే ఎక్కువ వేస్తుందండి తినడానికి. మీ ఫేవరెట్ ఫేవరెట్ అంటుంది. మా భార్య ఈరోజు మాట్లాడలేకపోవడానికి కారణం అండి చెవు నొప్పి వచ్చింది. ఎంతో దాని దగ్గర నుంచి హెడేక్ వస్తూ ఉంది, దాని దగ్గర నుంచి మాట్లాడలేకపోతూ ఉంది. కాబట్టి నేను మాట్లాడాల్సిన పరిస్థితి వస్తుంది. మళ్ళీ నేను చేస్తాను అనుకోవద్దండి ఫ్రెండ్స్, మళ్ళీ పొరపాట్లు నేను చేస్తానని మళ్ళీ మీరు మీ భార్యకి ఏమన్నా అట్లా చేసి పెట్టినారనుకోండి, అంతే సంగతులు. ఇంకా వాళ్ళు కూర్చుంటారు, మనతో చేపిస్తారు. వద్దు, ఎంతసేపు ఉన్నా వాళ్ళు చేయాలా, మనం తినాలా, మనం కష్టపడాలా. వాళ్ళ ఇంట్లో వంటలు బాగా ఇలా టేస్ట్గా చేయాలా, మనం మాత్రం తిని టేస్ట్ చూసి చెప్పాలా. బాగా టేస్ట్ ఉందంటే టేస్ట్, బాగాలేదంటే బాగాలేదని చెప్పాలా. కొద్దిగా బాగున్నా బాగాలేదని చెప్పండి, లేదంటే బాగుందన్న అనుకోండి మరి ఇంక పోయి నెత్తి మీద కూర్చుంటారు. అందుకనే
ఎప్పుడు ఈ మనిషిలో ప్రతి ఒక్కరు ఆలోచించొద్దండి. మీ వైఫ్ని కూడా మీరు కొద్దిగా రెస్పెక్ట్ ఇచ్చి వాళ్ళు కొద్దిగా ప్రేమగా చూసుకోండి. మా ఆయన్ని బట్టి మీరు అట్లా ఉండొద్దని దయచేసి చెబుతున్నాను. ఎందుకంటారా, వాళ్ళకు మీరే ప్రపంచం అయింటారు. మీరు అర్థం చేసుకుని వాళ్ళని ఎంకరేజ్ చేయాల.
అది బాగా బాగుంది అనే వరకు ఇడిచేయలేదండి. ఇంక వాళ్ళు అట్లే బాగులేదా ఏమైంది అంటూనే ఉంటారు.
చూసారా కలర్ ఈ విధంగా గోల్డెన్ కలర్.
చూడండి గోల్డ్ కలర్ వచ్చేసిన అంతగా ఇది రావాలి బాగా. చూడండి చాలా బాగుంటాయండి.
చెప్పడం కాదు, మీరు చూసుకో చేసుకొని తిన్నాక మీరే కామెంట్స్ పెట్టండి.
మీరు తిన్నాక కామెంట్స్ పెట్టండి, చేసుకొని ఒకసారి ట్రై చేయండి.
ఎగ్గులు అయితే రెండు ఎగ్గులు వేసినానండి నేను.
ఎగ్స్ ఎంత పడితే ఎగ్స్ ఎంత పడితే అంత పప్పు అంత టేస్ట్ బాగా వస్తుందండి.
కొద్దిగా పసుపు వేసినాను.
ఏమి ఎగ్స్ ఎక్కువ వస్తుంది, బఫ్ ఎక్కువ వస్తూ ఉంది, బాగా ఉంటాయండి టేస్ట్ మాత్రము. ఎవరు లేదు. ప్లీజ్ ఫ్రెండ్స్, మా ఛానల్ని చూస్తున్నారా, లైక్ చేయడం లేదంట, సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. మా భార్య చాలా బాధపడుతుంది.
మీరే ఈ ఎగ్ పొంగనాలు తిన్నాక మీరే సబ్స్క్రైబ్ చేసుకుంటారులేండి, ఎందుకంటారా అంత బాగుంటాయి ఇవి.
మీరు ఒకసారి టేస్ట్ చూడండి, చేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ ఒక ఛానల్లో కలుస్తాం. Bye bye. మీరు టేస్ట్ చేసి చూపించాలి కదండి, అందుకని ఇది చూపిస్తున్నాము. చూడండి బఫ్ ఎంతగా వచ్చినాయి. చాలా అంటే బాగుంటాయండి, పిల్లలు చాలా బాగా తింటారండి.
పిల్లలు చాలా బాగా తింటారండి ఇవి.
ఇంట్లో మీ పిల్లలకు పెట్టండి.
మా ఇంట్లో చేస్తున్నాగానే తింటున్నారండి మా పిల్లలు ఇద్దరు.
ఎందుకంటే ఆమ్లెట్ ఎగ్స్ ఇష్టపడిన వాళ్ళు ఎవరైనా ఉంటే గినా ఇలా చేసుకోండి, బాగా తింటారు పిల్లలు. కానీ ఎంత బఫ్ వచ్చినా చూడండి ఎంత బాగా వచ్చినాయి. చాలా అంటే చాలా బాగుంటాయండి ఇవి. మీరు చూడండి, చాలా అంటే చాలా ఎంత ఇది వస్తాయంటే అంత బాగా స్పంజ్ మాదిరిగా ఉంటాయి. టేస్ట్ ఒకటి చూద్దామండి. చట్నీ వేసుకొని తిని టేస్ట్ చూ చూపిస్తాం మీకు. మీకు ఇది అండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. ఇది ఈ వీడియోకి మేము ఒక వెయ్యి లైక్స్ అయినా కోరుతున్నాము. మీరు సపోర్ట్ చేస్తారనుకుంటున్నాం అండి. టేస్ట్ చూద్దాం. చూడండి, వేస్తున్నాగానే మన ఆమ్లెట్ మాదిరిగా ఎంత బాగా వస్తుంది చూడండి ఫ్రెండ్స్. మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్. చాలా టేస్ట్ అంటే చాలా టేస్ట్. వద్దని తినే పిల్లలు ఎవరైతే ఇస్తాడో తింటారు, భలే సూపర్గా తినేస్తారండి అన్నీ. చాలా అంటే చాలా బాగుంటాయి.
చూడండి ఎంత అందంగా వచ్చాయో గోల్డ్ కలర్లో.
ఇది చూడండి ఎంత బాగా గోల్డ్ కలరు
పిల్లలు కేక్లు అడుగుతారు కదా, కేక్ టైప్ వచ్చాయి చూడండి, bun cake type
bun cake type వస్తాయండి. బాగా స్పంజీగా ఉంటాయి, అవి సాఫ్ట్గా ఉంటాయి.
సాఫ్ట్గా ఉంటాయి.
వీడియో లెంత్ ఎక్కువ అవుతూ ఉందండి. టేస్ట్ చేసి చూపిస్తాను.
నెక్స్ట్ వీడియోలో టేస్ట్ చూపిస్తాము.
ఇలాగ అన్నీ అన్నీ రెడీ చేసుకోనండి. ఇవన్నీ తీసుకొని ప్లేట్లో పెట్టుకొని మనము చూస్తామండి. టేస్ట్ ఎలా ఉందో కూడా చెప్పేస్తాము. వీడియో లెంత్ ఎక్కువ అయిపోతుంది, నెక్స్ట్ వీడియో చేద్దాం అనుకోండి, కానీ ఇదే వీడియోలోనే అయిపోనని ఆలోచన చేసింది. కామెంట్స్ పెట్టండి ఫ్రెండ్స్, ఎలా ఉన్నాయో ఇవి ఖచ్చితంగా కామెంట్స్ అంటే పెట్టండి. మీరు ఎప్పుడైనా ఇలా ట్రై చేసినారా,
మీరు ట్రై చేసింటే ఎలా వచ్చాయో తెలియదు.
మీ ఎలా వచ్చాయో కూడా చెప్పండి, కామెంట్స్ పెట్టండి. టేస్ట్ అంటే చాలా బాగుంటాయి ఇవి, చాలా చాలా అంటే చాలా ఇష్టంగా తింటారండి. చూద్దామండి ఇప్పుడు ఎట్లున్నాయో అవి. అంతేనండి, రెడీ అయిపోయినాయి వేడి వేడి.
పిండి ఒక కప్పు పిండి తీసుకుంటే చాలా అయితే ఇంకా పిండి ఉందండి మా దగ్గర.
కొద్ది పిండి ఉంటే దండి అయిపోతుంది. ఇదిగోండి వేడి వేడి గుండు పొంగనాలు, ఎగ్ పొంగనాలు, ఎగ్తో చేయబడిన గుండు పొంగనాలు అండి. టేస్ట్ చూసి చెప్తామండి ఎలా ఉందో. చట్నీలో ఇలా అద్దుకొని ఒక్కోటే తినేసాను ఇలా.
చూడండి ఇంత పిండిలోనే ఎన్ని పొంగనాలు, ఇంకా ఇంత పిండి మిగిలింది చూడండి మీరే.
చాలా బాగుందండి. పిండి కానీ ఇంకా మిగిలింది, కొద్దిగా ఉంటే చాలా చాలా బాగుంటుంది.
పిండి ఇంకా చాలా మిగిలింది. ఒక రెండు ఎగ్స్తో ఇన్నో గుండు పొంగనాలు అవుతాయి చూడండి. Okay bye.
Bye friends.